Hi అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ డిఎస్సి సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అయినా ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఉంటాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి రాయండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే 6th class science new syllabus అనేది చెప్పుకుంటున్నాం కదా, ఏదైతే ఎన్సీఈఆర్టీ సిలబస్ చేంజ్ అయిందో. సో వాటిలో ఆల్రెడీ మనం 1, 2 లెసన్స్ చెప్పేసుకున్నాం. అండ్ వాటిపైన ప్రాక్టీస్ టెస్ట్లు కూడా పెట్టేసుకున్నాం. ఇది థర్డ్ చాప్టర్ అనమాట, పదార్థాలను వేరు చేయడం. ఏంటి పదార్థాలను వేరు చేయడం? మనకు అన్నీ తెలిసినవే, కానీ అడిగేటప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. సో ఎలా అడుగుతారు, ఎలా ఆన్సర్ చేయాలి అనేది తెలుసుకుంటూ అండ్ ఈ చాప్టర్ వెనుక ఉన్న ఎక్సర్సైజెస్ టెక్స్ట్ బుక్లో ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? అండ్ దీనిపైన ప్రాక్టీస్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. సో జాగ్రత్తగా క్లాస్ని అబ్జర్వ్ చేయండి. ఓకే, పదార్థాలను వేరు చేయడం. పదార్థాలను చాలా రకాలుగా వేరు చేస్తాం, కానీ ఏ పదార్థాన్ని ఏ విధంగా వేరు చేయాలి? కరగని ఘన పదార్థాలని ద్రవం నుంచి ఎలా వేరు చేయాలి? కరిగిన ఘన పదార్థాలని ఎలా వేరు చేయాలి? వాటి నుంచి ద్రవాన్ని ఎలా వేరు చేయాలి? అలాగే బరువైనవి తేలికైనవి ఎలా వేరు చేయాలి? అలాగే ఒకే పదార్థంలో కలిసి ఉన్న పదార్థాలను ఎలా వేరు చేయాలి? ఇవన్నీ కూడా మనము తెలుసుకుందాం. ఫస్ట్ చేతితో ఏరివేయటం. చేతితో ఏరివేయడం అనేది జనరల్గా మనం ఇంట్లో చేసే పద్ధతి. ఏంటది? మనం బియ్యంలో రాళ్ళను ఏరేస్తాం. సో ఇదేంటి? చేతితో ఏరివేసే పద్ధతి. దీని పేరులోనే చేతితో ఏరివేయడం అనేది ఉంది. సో ఇది అందరికీ తెలిసిన విషయం. ఓకేనా? నెక్స్ట్ తూర్పారా పట్టడం. తూర్పారా పట్టడం అంటే ఏంటి? దీని వెనుకున్న రీజన్ ఏంటి అంటే ఒకే రకమైన పదార్థాలు, అంటే ఒకటి ద్రవ ఒకటి ఘన అలా కలిసి ఉన్నవి కాదనమాట. రెండు ఘన పదార్థాలే అయి ఉండి ఆ రెండు పదార్థాలు కూడా బరువైనవి తేలికైనవిగా ఉండేటప్పుడు ఈ తూర్పారా పట్టడాన్ని మనం యూజ్ చేస్తాం. బరువైనవి తేలికైనవి అంటే ఇప్పుడు మనం తూర్పార పట్టడాన్ని పొలాల్లో చూస్తూనే ఉంటాం. పుట్టు మొత్తం కూడా దూరంగా ఇలా మనం తూర్పార పట్టేటప్పుడు పుట్టు మొత్తం అంతా కూడా గాలికి దూరంగా వెళ్ళి పడిపోతుంది, వడ్లన్నీ కూడా కింద పడిపోతాయి అన్నమాట. సో దాన్ని మనం తూర్పార పట్టడం అంటాం. నెక్స్ట్ అవక్షేపణం. ఇక్కడ మనకు అవక్షేపణం, తేర్చడం, వడపోత, జల్లెడ పట్టడం అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. ఈ నాలుగు ఒక్కలాగే అనిపిస్తాయి, కానీ చాలా డిఫరెన్స్ ఉంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటువంటివే కన్ఫ్యూజ్ చేయడానికి అడుగుతారు. చాలా చిన్న క్లాసు, చాలా చిన్న టాపిక్ అని చిన్న చూపు చూస్తే అక్కడ మనం దిక్కులు చూడాల్సి వస్తుంది. ఓకే, సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అవక్షేపణం అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ అన్నం పెట్టేటప్పుడు ఏం చేస్తాం? తపేల్లో రైస్ తీసుకొని అందులో వాటర్ పోస్తాం. వాటరు రైసు కలిసిన తర్వాత ఏమవుతుంది? బరువుగా ఉన్న రైస్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది, వాటర్ అంతా కూడా పైన ఉంటుంది. అంటే ఇక్కడ బరువైనవి అలా కిందకి దిగడాన్ని మనం ఏమంటాము అంటే అవక్షేపణం అంటాం. బరువైన పదార్థాలు అడుగుకి చేరడమే అవక్షేపణం. ఈ అవక్షేపణం అనేది జరిగిన తర్వాత మనం చేసే పని ఏంటి? పైన ఏదైతే చిన్న చిన్న పొట్టు లాంటిది పైకి తేలుతుందో దాన్ని ఈ పదార్థం నుంచి ఇలా వేరు చేస్తాం. వంపేటప్పుడు ఆ కొంత ద్రవంతో పాటు పొట్టు అనేది బయటికి వెళ్ళిపోతుంది. సో ఇది ఏ ప్రక్రియ అంటే తేర్చడం.
తేర్చడం అంటే బరువైన పదార్థం ఏదైతే అడుగుకు చేరిపోతుందో, అడుగుకి చేరిపోయిన తర్వాత పైన నీటి మీద తేలియాడే ఆ పొట్టు ఏదైతే ఉంటుందో దాన్ని కొంత ద్రవంతో పాటు బయటికి వేరు చేయడాన్ని తేర్చడం అని అంటాం. క్లారిటీ? నెక్స్ట్ వడపోత. వడపోత ఏంటి అంటే ఏదైతే కరగని ఘన పదార్థం అలాగే ఒక ద్రవం ఏవైతే రెండు మిశ్రమాలు ఉన్నాయో దాంట్లోంచి ఘనాన్ని వేరు చేసే పద్ధతి వడపోత అనమాట. తేర్చడంలో ఏం వేరు చేస్తున్నాం? ద్రవము ద్రవంలో కలిసి ఉన్న పొట్టుని వేరు చేస్తున్నాం. వడపోతలో ఏం వేరు చేస్తున్నాం? ఘనాన్ని వేరు చేస్తున్నాం. కరగని ఘన పదార్థం ద్రవంలో కలిసి ఉన్నప్పుడు దాని నుంచి కరగని ఘన పదార్థాన్ని వేరు చేసే పద్ధతి ఏంటి అంటే వడపోత. మనం ఇప్పుడు ఇంట్లో టీ పెడుతూ ఉంటాం. టీ మరిగిన తర్వాత వడపోస్తాం. దేంతో వడపోస్తాం? ఒక జాలీ లాంటి దాంతో వడపోస్తాం. అందులో పైకి ఏముంటుంది? ద్రవం ఉంటుందా? ద్రవాన్ని వేరు చేస్తున్నామా? కాదు. లోపల కరగని టీ పౌడర్ ఘన పదార్థం ఏదైతే ఉందో దాన్ని జాలీతో వేరు చేస్తున్నాం. అదే వడపోత అన్నమాట. ఇంకొకటి ఉంది జల్లెడ పట్టడం. జల్లెడ పట్టడానికి వడపోతకి చాలా తేడా ఉంది. ఏంటి అంటే జల్లెడ పట్టడంలో వేరు వేరు పరిమాణాలలో ఉన్న రేణువులను, వేరు వేరు పరిమాణాల్లో ఉన్న రేణువులను వేరు చేసే పద్ధతి జల్లెడ పట్టడం. జల్లెడ పట్టడం అంటే ఇప్పుడు ఇసుక అండ్ అలాగే రాళ్ళు కలిపేసి ఉంటాయి. మనకి ఇంటి గృహ నిర్మాణానికి అవసరమైనది ఇసుక. ఇసుక రాళ్ళు కలిపి మనం ఆ పనికి వాడమన్నమాట. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి జల్లెడ లాంటిది ఉంటుంది, హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ నుంచి మెత్తటి ఇసుక ఏదైతే ఉందో అది కిందకి రాలిపోతుంది. ఇలా ఆడించేటప్పుడు పైన రాళ్ళు అనేవి ఉండిపోతాయి అన్నమాట. సో అది జల్లెడ పట్టడం. నెక్స్ట్ బాష్పీభవనం. బాష్పీభవనాన్ని ఎందుకు యూస్ చేస్తారు? బాష్పీభవనం అంటే నీరు ఆవిరి కావడం మనకు తెలుసు. కానీ అది ఎందుకు యూస్ చేస్తారు అంటే కరిగిన, గుర్తుపెట్టుకోవాలి, కరగని కాదు, కరిగిన ఘన పదార్థం ప్లస్ ద్రవం నుంచి ఘనాన్ని వేరు చేయడానికి ఉపయోగించే ప్రక్రియ ఏమిటి అంటే బాష్పీభవనం. ద్రవంలో ఉన్న కరిగిన ఘన పదార్థాన్ని వేరు చేయడానికి వాడేది బాష్పీభవనం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి సముద్రపు వాటర్ని తీసుకొచ్చి మడుల్లో నింపి ఉంచితే కొంతకాలానికి ఆ వాటర్ ఏదైతే ఉందో అది సూర్యరశ్మి వల్ల ఎండకి ఆవిరైపోయి మడుల్లో ఉప్పు అనేది అలాగే ఉండిపోతుంది. ఉప్పు అనేది వాటర్లో కలిసిపోయింది, కరిగిన ఘన పదార్థం. కానీ ఈ బాష్పీభవనం, ఆ నీరు అనేది ఆవిరి కావడం వల్ల, బాష్పీభవనం చెందడం వల్ల అక్కడ కరిగిన ఘన పదార్థం ఏదైతే ఉందో ఆ ఘన పదార్థాన్ని మనం వేరు చేయగలిగాము. నెక్స్ట్ సాంద్రీకరణం. సాంద్రీకరణం అంటే దీనికి ఆపోజిట్ అనమాట. ఏంటి? ఏదైతే ఆవిరి అయిపోయిందో ఆ ఆవిరి మళ్ళీ ద్రవంగా మారితే దాన్ని మనం సాంద్రీకరణం అంటాము. ఇక్కడ ఒక పిక్చర్ మీకు ఇచ్చాను. ఆ పిక్చర్లో రెండు బాష్పీభవన సాంద్రీకరణం కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ వాటర్ అనేది ఆవిరే వెళ్ళిపోతుంది, అది బాష్పీభవనం. ఏదైతే నీరు ఆవిరి అవుతుందో ఆవిరి అనేది మళ్ళీ తిరిగి ద్రవంగా మారుతుంది, దాన్ని సాంద్రీకరణం అని అంటాం. ఇవి పదార్థాన్ని వేరు చేసే పద్ధతులు అనమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏంటది?
మనం ఏదైనా ఒక ద్రవ పదార్థంలో ఫస్ట్ మనము ద్రవం తీసుకుంటున్నాం, దాని పేరు ద్రావణి. ఆ ద్రావణిలో ఏదైతే వేరొక పదార్థాన్ని కలుపుతున్నామో దాని పేరు ద్రావితం. ద్రావణిలో ద్రావితం కలిపిన తర్వాత అది ద్రావణంగా మారుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ద్రావణి ద్రావితం కలిపేసిన తర్వాత అది ద్రావణంగా మారుతుంది. మరి ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే హయ్యర్ క్లాస్కి వెళ్ళేసరికి దీని మీద చాలా సమ్స్ కూడా ఉంటాయి, అందుకని చెప్తున్నా. ఓకేనా? ఇది అయితే నేను మీకు మొన్న ఏం చెప్పాను, మనం ఏదైనా ఒక ద్రావణంలో ఒక పదార్థాన్ని పంచదార లేకపోతే ఇంకా ఉప్పు ఏదో ఒకటి కలిపేటప్పుడు ఆ వాటర్ ఎంతైతే అబ్జర్వ్ చేసుకోగలదో అంతే చేసుకుంటుంది. మీరు ఒక పావు లీటర్లో కేజీ తీసుకొచ్చి పంపేస్తే అది మొత్తం కరగదు, అది ఎంతైతే అబ్జర్వ్ చేసుకుంటుందో అంతే తీసుకుంటుంది, మిగతాది అడుగున ఉండిపోతుంది అని చెప్పాను. అలా అంతే తీసుకునే ఆ ద్రావణాన్ని ఏమంటారు అంటే సంతృప్త ద్రావణం అని అంటారు. ఏమంటారు? సంతృప్త ద్రావణం. మరి ఈ సంతృప్త ద్రావణంలో ఇంకొంచెం ఎక్స్ట్రా కలపాలి అంటే మనం ఏం చేయాలి? ఏం చేస్తే బాగుంటుంది? సంతృప్త ద్రావణం అంటే అది ఎంత తీసుకోవాలో అంత తీసుకుంటుంది, కానీ అది ఇంకా ఎక్కువ తీసుకోవాలని మనం అనుకుంటాం. అప్పుడు రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి, ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయడం ద్వారా ఎక్స్ట్రా ద్రావితాన్ని కలపొచ్చు. అలాగే ఇంకొకటి ఉంది, ఎక్స్ట్రా వాటర్ కలపకుండా అదే ద్రావణంలో ఇంకొంచెం ద్రావితాన్ని వెయ్యాలి అంటే దాన్ని వేడి చేయడం ద్వారా ఎక్కువ కలపొచ్చు అనమాట. అంటే అది ఎంత అబ్జర్వ్ చేసుకుంటుంది అంతకంటే ఎక్కువ కలపాలి అంటే దాన్ని వేడి చేయడం ద్వారా కలపొచ్చు. ఇది నెక్స్ట్, ఇప్పుడు మనం వాటర్లో సాల్టు అలాగే చక్కెర షుగరు రెండింటిని కూడా ఒకే సేమ్ వాటర్ క్వాంటిటీలో ఈ రెండు కూడా ఒకే క్వాంటిటీలో కలపొచ్చా అంటే కలపలేం. ఎందుకంటే వాటర్ అనేది సాల్ట్ని ఒకలాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, షుగర్ని ఒకలాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. వివిధ పరిమాణాలలో వాటర్ అనేది వాటిని తీసుకుంటుంది అనమాట. అన్నిటినీ కూడా ఒకే పరిమాణాల్లో తీసుకోలేదు. Note this point. Okay, ఇప్పుడైతే అందులో ఉన్న అంశాలన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. నెక్స్ట్ టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజ్ అనేవి చెప్పుకుందాం. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రశ్నలు సమాధానాలండి. ఓకేనా? నెక్స్ట్ ఖాళీలను పూరించండి. చూడండి, వరి గింజలని దాని దుబ్బుల నుండి వేరు చేసే పద్ధతిని ఏమంటారు? ఈ పద్ధతి నేను మీకు చెప్పలేదు కదా, నూర్పిడి అంటారనమాట. నూర్పిడి ఏంటి అంటే వరి దుబ్బుల నుండి దాని గింజలని వేరు చేయడం. మీరు పంట కోసేసిన తర్వాత చూడొచ్చు, ఆ దుబ్బుల్ని ఇలా నేలకేసి లేకపోతే ఒక పెద్ద బండరాయి మీద కొట్టడం వల్ల ఆ వరి వడ్లు ఏవైతే ఉన్నాయో కిందకి పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని మనము నూర్పిడి అంటాం. ప్రెజెంట్ ఇది రైతులే చేయట్లేదు, ట్రాక్టర్స్ ద్వారా వీటి ద్వారా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? అది నూర్పిడి అండి. వరి గింజలను దాని దుబ్బుల నుండి వేరు చేసే పద్ధతి నూర్పిడి. పాలు మరిగిన తర్వాత చల్లార్చి ఒక గుడ్డ ముక్కపై పోసినప్పుడు దానిపై మీగడ మిగిలిపోతుంది. పాల నుండి మీగడను వేరు చేసే ఈ పద్ధతిని ఏమంటారు అంటే వడపోత అని అంటారండి. ఒక గుడ్డ పైన మనం పోస్తున్నామంటే వడబోస్తున్నామని అర్థం. సో వడపోత ప్రక్రియ అనమాట అది. నెక్స్ట్ సి చూడండి, డాష్ ప్రక్రియ ద్వారా సముద్రపు నీటి నుండి ఉప్పు లభిస్తుంది అంటే బాష్పీభవనం.
బురద నీటిని ఒక బకెట్లో ఒక రాత్రంతా ఉంచినప్పుడు దానిలోని మలినాలను బకెట్ అడుక్కి చేరుతాయి. అవక్షేపణం జరిగిపోయిందండి. ఏంటి? అడుక్కి చేరిపోయింది. చేరిపోయిన తర్వాత అప్పుడు పైనుండి స్వచ్ఛమైన నీరు వేరు చేయబడుతుంది. నీటిని వేరు చేసే ఈ ప్రక్రియ ఏంటి అంటే తేర్చడం. బరువు కిందకి వెళ్ళిపోయి పైన వాటర్ని వేరు చేస్తున్నామంటే అదేంటి? తేర్చడం అనమాట. నెక్స్ట్ తప్పొప్పులు అవునా కాదా చెప్పమంటున్నారు. పాలు నీటి మిశ్రమాన్ని వడపోత ద్వారా వేరు చేయొచ్చు. అస్సలు చేయలేమండి. పాలలో నీళ్లు కలిసిన తర్వాత, నీళ్ళలో పాలు కలిసిన తర్వాత వాటిని మనం హంస వచ్చి వేరు చేయాలి కానీ మనం చేయలేం. ఉప్పు చక్కెర పొడుల మిశ్రమాన్ని తోర్పారా బట్టడం ప్రక్రియ ద్వారా వేరు చేయొచ్చు అని అంటున్నారు. ఉప్పు చక్కెర రెండు ఒకటే, బరువైనవి తేలికైనవి ఏవి కాదు. తోర్పారా బట్టడం ద్వారా దీన్ని వేరు చేయొచ్చు అని అంటున్నారు. ఇది రాంగ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్, తేనీటిలో ఉన్న చక్కెరని వడపోత ప్రక్రియ ద్వారా వేరు చేయొచ్చు అని అంటున్నారు. తేనీటిలో అంటే చక్కెర ఆల్రెడీ కరిగిపోయింది, కరిగిపోయిందని నువ్వు వడపోత ద్వారా వేరు చేయలేవు. ఓకేనా? తప్పు. ధాన్యపు గింజలను పొట్టులను తేర్చుట అనే ప్రక్రియ ద్వారా వేరు చేయొచ్చు అన్నారు. ధాన్యపు గింజలు పొట్టు అంటే బరువైనవి తేలికైనవి, అవి తోర్పారా పట్టడం ద్వారా వేరు చేయగలం కానీ తేర్చుట ద్వారా కాదు. కాబట్టి ఇది కూడా తప్పు అనమాట. ఓకేనా? నీటిలో నిమ్మరసాన్ని పంచదారని కలిపి నిమ్మ పానీయాన్ని తయారు చేశాం. ఆల్రెడీ నిమ్మరసం తయారైపోయింది. నీవు చల్లదనం కోసం దానికి కొన్ని మంచు ముక్కల్ని కూడా కలపాలి అని భావించావు. అయితే నీవు మంచు ముక్కలను నిమ్మరసంలో పంచదారను కరిగించిన తర్వాత కలుపుతావా లేక కరిగించక ముందు కలుపుతావా? ఏ సందర్భంలో ఎక్కువ పంచదారను కలపగలవు అని అడుగుతున్నారు. ఆల్రెడీ పంచదార వేసినప్పుడు కొంచెం కరుగుతుంది, కానీ ఎప్పుడైతే మనం మంచు ముక్కలు వేసామో ఆ మంచు ముక్కలు అనేవి కూడా కొంత వాటర్గా మారుతాయి కదా, అప్పుడు ఎక్కువ పంచదార అవసరం అవుతుంది అనమాట. కాబట్టి ముందు పంచదార కలిపి ఐస్ ముక్కలు వేసేస్తే చప్పగా అయిపోతుంది. మనకి ఎక్కువ పంచదార ఎప్పుడు కరుగుతుంది? ఫస్ట్ వాటర్లో ఐస్ ముక్కలు వేసి దాని తర్వాత పంచదార కలిపినప్పుడు ఎక్కువ పంచదార అవసరం అవుతుంది. ఓకేనా? ఇది నెక్స్ట్ ఇక్కడ ఒక పిక్చర్ ఇచ్చారు చూడండి. అన్నీ ఇంపార్టెంట్ అండి, ఏది అన్ఇంపార్టెంట్ అని అనుకోవద్దు. పెయింటింగ్ పేరేంటి అంటే ది వినోవర్స్ అండి. ఎవరు చిత్రించారు అంటే గుస్తావ్ కోర్బెట్. ఎప్పుడు అంటే 1853. ఏముంది ఈ పిక్చర్లో అంటే ఇక్కడ చూడొచ్చు, జల్లిస్తున్నారు, ఇక్కడ చేతితో ఎరువేస్తున్నారు, పదార్థాలను వేరు చేసేవి ఇందులో ఉన్నాయన్నమాట. అందుకని ఈ చిత్రాన్ని ఇక్కడ ముద్రించడం జరిగింది. 1853 Gustave Courbet, the Winnowers painting. Okay, ఈ క్లాస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ట్రై మెథడాలజీ ఎగ్జామ్ అనేది శుక్రవారం సాయంకాలం 6 గంటలకి గ్రాండ్ టెస్ట్ అనేది ఉంది. ఆ ప్లేలిస్ట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. జస్ట్ 4 అవర్స్లో చూసేస్తే ట్రై మెథడాలజీ కంప్లీట్ అయినట్టు ఉంటుంది. సో దాని మీద ప్రాక్టీస్ టెస్ట్ కూడా రాయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.